అందరికీ నమస్కారం. మన తెలుగువారందరికీ భోజనంలో పెరుగు లేనట్లయితే ఆ భోజనం సంపూర్తి కానట్లే. ఇలా మనందరికీ ఒక ఎమోషన్ లాంటి ఈ పెరుగుని చాలామందికి సరిగా తోడు పెట్టడం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. పెరుగు తోడు పెట్టడం అనేది చిన్న విషయమే అయినా కానీ కొంతమందికి పెరుగు జిగురుగా జెల్లీలాగా రావడం లేదా సరిగా తోడుకోకపోవడం, ఒక్కోసారి సరిగా తోడుకున్నా కానీ పైన నీళ్లలాగా తేరుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈరోజు కమ్మగా గడ్డలాగా తోడుకునేలా పెరుగుని ఎలా చేసుకోవాలో బోలెడన్ని టిప్స్తో చూసేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అన్ని టిప్స్ కూడా జాగ్రత్తగా విని ట్రై చేయండి. అన్నిటికంటే ముందుగా మనం పాలు కాచే గిన్నె ఏదైతే ఉందో అది అడుగు మందంగా ఉండే స్టీల్ గిన్నె అయితే మంచిది. అలాగే మనం గిన్నె కడిగిన తర్వాత ఆరబెట్టినా కానీ పాలు పోసే ముందు ఇలా ఒకసారి కడిగి తడి ఉండేలా చూసుకొని అప్పుడు పాలు పోసి కాచినట్లయితే అడుగు పట్టేయకుండా పాలు చక్కగా కాగుతాయి. కమ్మటి రుచితో ఉండే గట్టి పెరుగు కావాలంటే అస్సలు వెన్న తీయకుండా ఉండే చిక్కటి బర్రె పాలైతే మంచిది. ఒకవేళ మార్కెట్లో దొరికే పాల ప్యాకెట్లు వాడేటట్లయితే ఫుల్ క్రీమ్ మిల్క్ అని ఉంటాయి కదా, ఆ ప్యాకెట్ వాడుకోవాలి. ఒకవేళ మీరు డైట్లో ఉన్నట్లయితే వెన్న తీసేసిన పాలైనా పర్లేదు, కానీ అస్సలు నీళ్లు లేకుండా బాగా దగ్గరగా మరిగించుకుని అప్పుడు తోడు పెట్టుకోవాలి. ఇలా మనకి కావలసినన్ని పాలు గిన్నెలో పోసుకొని మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ పాలను బాగా మరిగించాలి. సాధారణంగా పాలలో ఉండే నీటి శాతం తగ్గి పాలు బాగా దగ్గరగా కాచుకుని అప్పుడు తోడు పెట్టుకున్నట్లయితే పెరుగు చాలా రుచిగా ఉంటుంది. అలాగని పాలు మరీ ఎర్రగా అయ్యే వరకు కాచేసినట్లయితే పెరుగు తోడు పెట్టినప్పుడు రంగు మారిపోవడమే కాకుండా టేస్ట్ కూడా అంతగా బాగుండదు. మీకు అస్సలు నీళ్లు కలపకుండా దొరికే చిక్కటి పాలైనా కానీ వాటిని బాగా మరిగించి తోడు పెడితేనే పెరుగు బాగుంటుంది. ఇక్కడ నేను పాలు ఎంతవరకు మరిగించాను అంటే నేను తీసుకున్న లీటర్ పాలలో హండ్రెడ్ ఎంఎల్ వరకు తగ్గిపోయేలా మరిగించాను. ఒకవేళ మీరు తీసుకునే పాలు బాగా పల్చగా ఉండేటట్లయితే ఆ పాలని ఇక్కడ చూస్తున్నట్లు ఏమాత్రం చిక్కబడే వరకు మరిగించుకోవాలి. పాలు ఏమాత్రం మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు తోడు పెట్టుకోవడం కోసం ఇలా వెడల్పుగా ఉండే గిన్నెను ఎందుకు తీసుకున్నాను అంటే ఇంట్లో పెరుగు వేసుకునే ప్రతి ఒక్కళ్ళకి పెరుగుతో పాటు మేగడ కూడా ఈక్వల్గా రావాలి కాబట్టి ఇలా వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. లేదు మీ ఇంట్లో మేగడ తినేవాళ్లే లేరు, వెన్న తీసుకోవడం కోసం మేగడ వాడేస్తాము అనుకున్నట్లయితే ఏ గిన్నెలో అయినా తోడు పెట్టుకోవచ్చు. ఇలా పాలు పోసుకున్న తర్వాత ఇవి కొంచెం వేడి తగ్గే వరకు అలాగే వదిలేయాలి. ఈ పాలు ఎంతవరకు వేడి తగ్గాలి అనంటే మనం శీతాకాలంలో పెరుగు తోడు పెట్టేటప్పుడు పాలు గోరువెచ్చగా కంటే కూడా కొంచెం ఎక్కువ వేడిగా ఉండేలా చూసుకోవాలి. అదే వేసవికాలం అయితే వాతావరణం ఎలాగో వేడిగా ఉంటుంది కాబట్టి గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఈ పాలు కొంచెం వేడి తగ్గేలోగా ఇవి తోడు పెట్టడం కోసం తాజాగా ఉండే పెరుగుని ఒక స్పూన్ వరకు తీసుకుని అస్సలు ఉండలేమీ లేకుండా స్పూన్తో బాగా కలిపి, ఇది మరీ చిక్కగా ఉంటే పాలలో సరిగా కలవదు కాబట్టి మనం కాచుకున్న పాలు కొంచెం వేడి తగ్గి ఉంటాయి కాబట్టి అవి కొంచెం పోసి బాగా కలపాలి. మనం శీతాకాలంలో ఈ పెరుగును తోడు పెడుతున్నాం కాబట్టి పాలు తోడు పెట్టడం కోసం ఇది పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఒకవేళ వేసవికాలం అయితే ఇంత తోడు వేసే అవసరం లేదు కాబట్టి కేవలం ఈ స్పూను కంటుకున్న పెరుగుతోటే పాలు తోడు పెట్టేయచ్చు. ఇలా సీజన్ను బట్టి మనం వేసుకునే తోడు చుక్క క్వాంటిటీ ఇంకా టెంపరేచర్ కూడా సరిగ్గా చూసుకోవాలి. ఇక్కడ తోడు చుక్క ఎంత తీసుకున్నామో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అర్థమవుతుంది. ఇప్పుడు పాలు కొంచెం వేడి తగ్గి ఇలా మేగడ చక్కగా పైకి తేరుకుంటూ ఉంటుంది. ఈ మేగడనేమీ డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా వేలితోటి పాల టెంపరేచర్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు శీతాకాలం కాబట్టి గోరువెచ్చగా కంటే కూడా కొంచెం ఎక్కువ వేడిగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసిన తర్వాత పాలలో కలిసేలా జాగ్రత్తగా కలిపి దీని మీద సరిపడా మూత పెట్టుకోవాలి. అయితే శీతాకాలంలో చలి వల్ల పెరుగు సరిగా తోడుకోకపోవచ్చు కాబట్టి ఇలా వెచ్చగా ఉండే ఉలెన్ క్లాత్ ఏదైనా కప్పినట్లయితే పెరుగు చక్కగా తోడుకుంటుంది. ఇంకా శీతాకాలంలో పెరుగు సరిగ్గా తోడుకోవడానికి ఎనిమిది నుండి పది గంటల పాటు టైం పడుతుంది. ఇక్కడ దాదాపు పది గంటల తర్వాత పెరుగు ఎంత చక్కగా తోడుకుందో చూడొచ్చు. ఒకవేళ మీకు పెరుగు ఇంకా గట్టిగా రావాలి అనంటే ఇలా తోడుకున్న తర్వాత పది పదిహేను నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే మరింత గట్టిగా గడ్డలాగా తయారవుతుంది. కానీ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పెరుగు ఐదు నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ టేస్ట్ లేకుండా చప్పగా అయిపోయినట్లుగా ఉంటుంది. అందుకే వీలైనంత వరకు పెరుగును ఎప్పుడూ కూడా తాజాగా తోడు పెట్టుకుని అసలు ఫ్రిడ్జ్లో పెట్టకుండా సర్వ్ చేసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ ఇంకొంతమందికి జరిగే మిస్టేక్ ఏంటంటే పెరుగు ఇలా తోడు పెట్టిన తర్వాత జిగురు జిగురుగా బంకలాగా సాగుతూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే పాలను మీరు సరిగా మరిగించకుండా తోడు పెట్టినా, అలాగే పాలు సరిపడినంత వేడిగా ఉండకుండా బాగా వేడిగా ఉండగానే తోడు పెట్టేసినా, లేదా పాలలో ఏమైనా కల్తీ జరిగినా కానీ అలా జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా కొందరికి పెరుగు చాలా తక్కువ టైంలోనే పుల్లగా తోడుకుంటూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే మీరు తోడుచుక్కకు వాడే పెరుగు బాగా పుల్లటిదైతే కనుక అలా జరిగే అవకాశం ఉంటుంది. అందుకే పెరుగు తోడు పెట్టడం కోసం తాజా పెరుగు మాత్రమే వాడుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మేగడ ఎంత చక్కగా చిక్కగా తోడుకుందో. ఇక్కడ నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెరుగు తోడు పెట్టాను కాబట్టి ఇలా వెడల్పాటి గిన్నెలో వేసి ఇలా ఉలెన్ క్లాత్ కప్పి తోడు పెట్టాను. ఒకవేళ మీ ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు కోసం తోడు పెట్టుకునేటప్పుడు తక్కువ పెరుగు మాత్రమే ఉంటుంది కాబట్టి ఇలా హాట్ బాక్స్లో కూడా తోడు పెట్టుకోవచ్చు. ఎప్పుడైనా పెరుగుని హాట్ బాక్స్లో తోడు పెట్టుకునేటప్పుడు ఇలా ఏదైనా గిన్నెలో తోడు పెట్టుకుని అప్పుడు మూత పెట్టుకుంటే మంచిది. లేదంటే మీరు నేరుగా పాలని హాట్ బాక్స్లో పోసి పాలు తోడు పెట్టారనుకోండి, పెరుగు తోడుకున్నాక ఈ హాట్ బాక్స్కు ఉండే సందుల్లో పెరుగు ఇరుక్కుపోయి కడగడానికి కొంచెం ఇబ్బందిగా ఉండే అవకాశం ఉంటుంది. కమ్మటి పెరుగు తయారు చేసుకోవడం కోసం అన్ని టిప్స్ని కవర్ చేశాననే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉన్నట్లు అనిపిస్తే లైక్ చేసి అవసరమైన వాళ్ళకు షేర్ చేయడం మర్చిపోకండి.
Thanks for watching.